Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఆరోగ్యకరమైన కాకరకాయ పులుసు పాత పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా పావు కిలో కాకరకాయలను బాగా వాష్ చేసుకుని ఇలా రౌండ్గా కట్ చేసుకుని ముదురు గింజలు ఏమైనా ఉన్నట్లయితే తీసేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని చేత్తో బాగా నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఇందులో ఉన్నటువంటి వాటర్ అనేది, పసరు అనేది బయటికి వస్తుంది. ఇలా కలుపుకొని మూత పెట్టుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కంటే చాలా కొద్దిగా మెంతులు, అలాగే రెండు టీ స్పూన్ల నిండా నువ్వులను వేసి వేయించుకోవాలి. మీరు నువ్వుల బదులు బియ్యం వేసుకుని కూడా వేయించుకోవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్రను మిక్స్ చేసుకున్నవి ఒక టీ స్పూన్ నిండా వేసుకుని, అలాగే దంచుకున్న వెల్లుల్లి మూడు, తుంచుకున్న ఎండుమిరపకాయ ఒకటి వేసుకుని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని మరలా ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ చిన్నది ఒకటి, పచ్చిమిర్చి ఒకటి వేసుకుని ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలను ఈ నూనెలో వేసుకుందాం. చూస్తున్నారు కదా చక్కగా ఎలా ఊరాయో. ఇలా వాటర్ అనేది ఊరుతుంది. ఈ వాటర్ మొత్తం గట్టిగా పిండుకొని ముక్కలను మాత్రమే వేసుకోవాలి, వాటర్ వేసుకోకూడదు. ఈ విధంగా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషంల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక మూడు నుంచి ఐదు నిమిషంల పాటు మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత ఉప్పు చాలా కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే మనం ముక్కల్లో ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టాం కదా, ఉప్పును పీల్చుకుంటాయి కాబట్టి మీరు తక్కువగా వేసుకోవాలి. అవసరం అనిపిస్తే లాస్ట్లో చూసుకుని వేసుకోండి. అలాగే కారం ఒకటి నుంచి ఒకటిన్నర టీ స్పూన్ల వరకు కారంను కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత చాలా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసి ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక మూడు నిమిషంల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ముక్క అనేది మెత్తగా ఉడుకుతుంది. ముక్క ఉడికిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకుని ఇలా రసం తీసుకుని వేసుకోవాలి.
అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జీలకర్ర, మెంతులు, నువ్వులను పౌడర్ చేసుకుని వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని వేసుకుని మీకు పులుసుకి ఎంతైతే వాటర్ కావాలో చూసుకుని దాన్ని బట్టి వేసుకోండి. అలాగే చాలా కొద్దిగా bellam కూడా వేసుకోవాలి. వేసుకుని అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇంకొక మూడు నుంచి ఐదు నిమిషంల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే ఇది బాగా ఉడికి పులుసు చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆరోగ్యకరమైన కమ్మని కాకరకాయ పులుసు రెడీ అయ్యింది. వేడివేడి అన్నంతో తిన్నట్లయితే చాలా బాగుంటుంది. Thank you for watching my video.